యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, జై యాదవ్.
కొంచెం మన పూజ చేస్తుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
D J Nikhil N Z B.
Sidhu Sidhu V R V R.
నమో నమః. ప్రదక్షిణ చేసుకున్నందున అక్షంతలు తీసుకున్న వాళ్ళు యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వర రక్ష రక్ష పరమేశ్వర. తవ పాదారవిందయోః సువర్ణ వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో జగజ్జనని విశ్వపాలిని దుర్గా భవానీ మాతా కీ జై. బోలో కట్టమైసమ్మ మాతా కీ జై. శ్రీ దేవతాభ్యో నమో నమః. శ్రీ కట్టమైసమ్మ దేవతాయై నమో నమః. తవ పాదారవిందయోః సువర్ణ దేవతాభ్యో నమో నమః.
అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని, తాండూరు శ్రీకృష్ణ సంఘం తరఫున జరుగుతున్న సదర ఉత్సవాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ పేరు పేరున వందనం, యాదవ సదరాభివందనం. ఈరోజు నిజంగా యాదవుల ఐక్యత సదర్ ఉత్సవాల్లో ప్రస్ఫుటమవుతున్నది. సదర్ ఉత్సవాల ప్రత్యేకత ఏమిటంటే, నిజంగా చెప్పాలంటే నేటి కాలంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు కల్తీ పాల విక్రయాలు జరుగుతున్నాయి. వంద కోట్ల లీటర్ల పాలు నిజంగా అవసరం పడుతుంటే భారతదేశానికి ఇరవై ఐదు లక్షల లీటర్లు మాత్రమే వాడుతూ సహజమైన బర్రెలు, గేదెలు, ఆవుల ద్వారా వస్తున్నాయి. మిగతా డెబ్బై ఐదు లక్షల లీటర్లు మనం పాలు అనే పేరు మీద విషాన్ని తాగుతున్నాం, యూరియాని తాగుతున్నాం, ఫర్టిలైజర్ తాగుతున్నాం, కెమికల్స్ తాగుతున్నాం, రోగాల పాలవుతున్నారు. పాల ప్యాకెట్లు వాడుతున్నాం. అవి నిషేధించాలని రామ్దేవ్ బాబా నుండి మొదలుకొని ఆయుర్వేద వైద్య నిపుణులందరూ కూడా చెప్తున్నారు. కానీ మనం పెడచెవిన పడుతున్నాం, అలవాటు పడ్డాం. బ్రిటిష్ వాళ్ళు మన కాలంలో, మన తాతల కాలంలో చౌకల చౌరస్తల పట్టి ఫ్రీగా ఛాయను పోసి మనకు అలవాటు చేసిన ఛాయ ఇంతవరకు పోతలేవు. వాళ్ళు మూడు విషయాలు ఇచ్చారు, సారీ, thank you, ఇది. కాబట్టి ఆ సారీ అంటే కొట్టాలి, సారీ చెప్పాలి.
ఈ బాధ మనం కూడా ఇది అలవాట్లో పడ్డాము. ఈ అలవాట్లో పొరపాటుకు ఇంకా చేయకుండా ఉండాలంటే ఈ సదరు దున్నరాజుల పూజ ప్రారంభమైంది. నైన్టీన్ ఫార్టీ టూలో హైదరాబాద్కు ఎంటర్ అయింది. ఉత్తర భారతదేశంలో అంతకు ముందే ఎంటర్ అయింది. మరి బ్రిటిష్ కాలం నుండి ఉంది ఇది. మరి ఎందుకంటే దున్న రాజుల వీర్యము ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ మార్కెట్లో లక్షలాది రూపాయలు పెట్టి ఒక గ్రాము తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆ వీర్యాన్ని బర్రెలలో గేదెలలో ఇంజెక్ట్ చేయడం వల్ల ఒరిజినల్గా సహజ సత్వ కలిగిన బర్రెల ఉత్పత్తి, ఆవుల ఉత్పత్తి, గేదెల ఉత్పత్తి జరుగుతుంది కాబట్టి దానికి అంత రేటు ఉంది. ఈ రోజు ఒక నారాయణపేట జిల్లా కేంద్రంలో మేము తెచ్చిన ఆ బర్రె యొక్క కిరాయి లక్ష కిరాయి అంటారు, దాన్ని దాన్ని మెయింటెనెన్స్ అంటారు, దాన్ని కిరాయి కూడా కాదు. అలా ఈరోజు మూడు కోట్ల రూపాయలు విలువైన గేదెలు ఉన్నాయి, దున్నరాజులు ఉన్నాయి. ఇరవై మూడు కోట్ల విలువ కలిగిన గేదెలు ఉన్నాయి. వాటికి రోజు పిస్తా మన మహారాజుల్లాగా అనుభవం ఎందుకు పెడుతున్నారంటే ఆ వీర్యానికి ఉన్నంత ఇంపార్టెంట్. ఆ వీర్యము ప్ర ప్రత్యుత్పత్తి లక్షణము బర్రెను, ఆవులను, గేదెలను ఉత్పత్తి చేస్తున్నది. కాబట్టి శ్రీకృష్ణుడు అసలు తోడు వాటిని చేశాడు, గోవర్ధనగిరి అయితే ఆవులు మేశాడు. ఆ కులానికి చెందిన మనమందరం కూడా నిజంగా ధన్యజీవులము. అయితే మనము ఒరిజినల్గా పాలు తాగాలంటే ఈ సదర్ ఉత్సవాన్ని ఇంత ముందు తీసుకుపోవాలి. మీ తాండూరు వాళ్ళు చేస్తున్నందుకు పెద్దలకు, పెద్ద మనిషికి, రాజుకు, రాజు పిలిచినందుకు వచ్చినాను, పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ విధంగా ఈ దాన్ని కొనసాగిద్దాం. దీనిలో మరింత జోష్గా సదర్ ఉత్సవాలని ప్రతి ఒరిజినల్ పాల ఉత్పత్తికి సహకరిద్దాం. జై హింద్, జై యాదవ్, జై శ్రీరామ్.
ఒక గొప్ప చరిత్ర. మరి మా యాదవ సోదరులైనటువంటి రాజు గారు కానీ, మరి మల్లేశం గారు కానీ, మరి చాలామంది తాండూరులో ఉన్నటువంటి యాదవులంతా కూడా తాండూరుకు ఒక శుభ పరిణామంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మరి తాండూరుకి సదర్ ఉత్సవాలు తీసుకురావడం యావత్ తాండూరు ప్రజానికానికి నిజంగా కూడా గర్వకారణము. రాబోయే రోజుల లోపల ఈ ఉత్సవాన్ని ఇంకా ఘనంగా జరుపుకుంటారని చెప్పేసి ఈ ఉత్సవానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలు రఘువీర్ యాదవ్ గారు కానీ ఇతర ప్రముఖులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై బీసీ.
షార్ట్ చెప్పమని, కొంచెం చెప్పమని.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, యాదవ సోదరులు రఘువీర్ యాదవ్ అన్న గారు, రాజ్ కుమార్ అన్న గారు, మిగతా అందరూ యాదవ సోదరులు, మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ యాదవ సదర్ శుభాకాంక్షలు తెలుపుతూ ఎంతో శుభకరమైన దినం ఈరోజు మనము సదర్ కార్యక్రమం. సదర్ అంటే ఒక అందరూ ఒక కుల పెద్ద అన్నట్టు, సదర్ అంటే అందరూ ఒక సమూహం. సో సదర్ అనేది ఎప్పుడో సింధు నాగరికత నుండి కొనసాగుతూ వస్తుంది. కాలక్రమేణా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కొనసాగుతూ ఉంది. మధ్యలో కొన్ని రోజులు మళ్ళీ ఇదైంది. మళ్ళా నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఆ నారాయణగూడలో న్యాయం చౌదరి మల్లయ్య యాదవ్ గారు మొట్టమొదటిగా మన తెలంగాణలో సదర్ ప్రారంభించారు. సదర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే సో అందరు కూడా సో శ్రీకృష్ణుడు వారసులైన యాదవులు పశుపాలన పోషిస్తూ ఆ లక్ష్మీ పూజ చేస్తూ ఆ రోజు అందరూ కూడా అందరూ మన ఐక్యతంగా ఉండాలని, అందరూ ఒక సమూహంగా ఉండాలని ఈ సదర్ కార్యక్రమము. ఇంకో విషయం ఏమంటే సదర్ ఆనాడు నిజాం పాలనలో ఉన్నటువంటి సో కులి కుతుబ్ షా నిజాం కాలంలో వాళ్ళని వారిని యొక్క ఔన్నత్యానికి, వీరత్వానికి యాదవ రాణి అయినటువంటి యాదవ వీరులైనటువంటి గొల్లరాణి ఆ దున్నపోతులతో వారిపై ఆ పోరాడి వీరమత్వం పొందింది. దాని సందర్భంగా కూడా ఈ సదర్ నిర్వహించడం జరిగింది. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున్న యాదవులు అందరికీ మీదులందరూ కూడా సో సదర్ శుభాకాంక్షలు. ముందు ముందు కూడా మనము చాలా ఇంకా ఇంకా బ్రహ్మాండంగా నిర్మించుకుందామని చేస్తున్నాం. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై.